హలో అండి, welcome back to my channel Anjalisworld. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేపల పులుసు నేను చెప్పిన పద్ధతిలో ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చేప ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని దానిలోనికి పసుపు, తగినంత ఉప్పు, అలాగే కారం కూడా వేసి కలుపుకోవాలి. కేవలం ఈ చేప ముక్కలకి సరిపడా మాత్రమే ఇప్పుడు వేసుకోవాలండి. తర్వాత గ్రేవీకి సరిపడా మళ్ళీ అక్కడ కొంచెం వేసుకోవాలి. అందుకని నేను చేప ముక్కలకి సరిపడా మాత్రమే ఉప్పు కారం వేస్తున్నాను. ఈ ఉప్పు కారం అంతా చేప ముక్కలకి మొత్తం పట్టేలా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ వేసి వేయించాలి. చేపల పులుసు పులుసుగా కావాలంటే ఆనియన్ తక్కువ వేసుకోండి. అలా కాదు కొంచెం థిక్ గ్రేవీగా కావాలనుకుంటే ఆనియన్ ముక్కలు ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ మగ్గటానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. మనకి చేపల పులుసులో ఉల్లిపాయ అనేది ఎక్కువ వేగనవసరం లేదండి, పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు టమాటా ముక్కలు వేస్తున్నట్లయితే చింతపండు కొంచెం తగ్గించుకోండి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ అలాగే కారం కూడా వేసుకోవాలి. చేపల పులుసుకి కారము అలాగే నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను అక్కడ చేపల ముక్కలకి ఒక నాలుగు స్పూన్స్ వేసాను కారం, ఇక్కడ ఒక నాలుగు స్పూన్స్ వేసాను. ఆయిల్లో ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కలు కూడా వేసి ఇవి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. చేప ముక్కలు వేసిన వెంటనే కలుపుకోవాలండి. కొద్దిసేపు అయిన తర్వాత కలిపితే ముక్క అనేది విడిపోతుంది. ఇలా ఒక నిమిషం మూత పెట్టి తీసేసిన తర్వాత దానిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను చేప ముక్కలు కలిపిన గిన్నెలో వాటర్ పోసి అవి పోసేసాను. ఒక నిమిషం మూత పెట్టి మరిగించుకోవాలి. గరిటెతో తిప్పకూడదండి. ఇంకా వాటర్ పోసిన తర్వాత నేను చూపించిన విధంగా మనం కడాయితోనే తిప్పాలి. ఇదంతా ఉడికిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలండి. చింతపండు రసం చాలా పల్చగా చేసి వేయాలి చేపల పులుసుకి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లి వీటన్నిటిని కలిపి మసాలాగా దంచి కూర బాగా ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి. ఇంకా ఆయిల్ మొత్తం పైకి తేలిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక నిమిషం ఉడికించుకుని దించేసుకోవటమే. అంతేనండి. వేడి వేడిగా తిన్నా చల్లారినాక తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.